అందరికీ నమస్కారం అండి. మొన్న నేను గుంటూరు వెళ్ళాను అనమాట. మాకు ఒక కార్యక్రమం ఉండి వెళ్ళాను, ఫంక్షన్ ఉండి. గుంటూరు అనగానే మాకు సఖీ షోరూమ్ గుర్తుకొస్తుందండి. అందున పండగ సందర్భంగా చాలా వెరైటీస్ అన్నీ తెప్పించాము నేనంటే షాపింగ్కి వెళ్ళాను అనమాట అండి. పెట్టుబడి చీరల దగ్గర నుంచి పట్టు చీరల వరకు, వెడ్డింగ్ కలెక్షన్ వరకు సఖీ స్పెషాలిటీ అండి. గుంటూరు సఖీ షోరూంలో ఎన్ని వెరైటీస్ చీరలు ఉన్నాయి, వాటి ప్రైజులతో సహా చెప్తున్నాను. పండగ సందర్భంగా మీరు ఎవరన్నా షాపింగ్ చేయాలనుకుంటే గుంటూరులో చక్కగా ఈజీగా సఖీకి వెళ్ళిపోయి షాపింగ్ చేసుకోండి. ఏంటండి ఏదో కంచి బార్డర్ తోటి వచ్చిన్నాయి.
ప్యూర్ కంచి కలంకారీ చూసాం కదా మేడం గారు, పెన్ కలంకారీ, ప్యూర్ పెన్ కలంకారీ తక్కువలో కాపీ చేయించింది అనమాట ఇది.
అలానా? ఓకే, రెప్లికా.
ప్యూర్ చందేరి మీద వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి sixteen ninety five.
Sixteen ninety five. Okay, బాగున్నాయి.
Check
same పెద్ద కంచి బార్డరు, పెన్ కలంకారీలా ఉంది సేమ్.
పెన్ కలంకారీ లాగానే ఉంటుంది, same variety,
చూడండి, అంత Same pen Kalamkari లాగా ఉంది, బాగున్నది.
light weight washable variety.
చిన్న చిన్న పార్టీస్కి అట్లా కట్టుకొని బాగుంటుందండి, బాగుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి. చెక్ కలర్స్ కూడా చూసినట్టయితే కనుక అన్ని పేస్టల్ షేడ్స్, ట్రెడిషనల్ బార్డర్స్, మీ ఫేవరెట్ కాంబినేషన్.
చాలా బాగుంది. <laughs> వైట్ అండ్ బ్లాక్ చూడండి ఎంత బాగుందో.
సెమీ బిన్ని చక్క వాషబుల్ వెరైటీ మేడం గారు. ఇది కూడా స్మాల్ బార్డర్ వస్తుంది, శారీ మొత్తం స్మాల్ పప్పీ చెక్.
ఓకే,
దీని కాస్ట్ వచ్చేసి థౌజండ్ నైంటీ ఫైవ్ నుంచి లెవెన్ నైంటీ ఫైవ్, రెండు రకాలు వస్తాయి అనమాట దీనిలో. మనం చూసేది అయితే కనుక లెవెన్ నైంటీ ఫైవ్, చిన్న బార్డర్ వస్తుంది, బాడీ మొత్తం చెక్ వస్తుంది.
ఇలా చిన్న బార్డర్ తోటి వచ్చి ఉన్నది, బాగుంది.
ఇక్కడ దానిలో చక్క కలర్స్,
మనకి రెండు వైపులా కూడా చిన్న బార్డరు.
ఈక్వల్ బార్డర్ వస్తుంది మనకి.
బ్లౌజ్ ఏమొస్తుందండి?
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం గారు.
ఓకే,
కలర్స్ చూడండి, చక్క ట్రెడిషనల్ కలర్
ఈ కలర్ చూడండి ఎంత బాగుంది. ఏంటంటే ఫ్యాన్సీ ఆర్గన్జా.
ఆర్గంజా. దీని కాస్ట్ వచ్చేసి మనకి పద్దెనిమిది తొంభై ఐదు. బ్లౌజ్ వచ్చేసి డిజైన్ బ్లౌజ్ వస్తుంది మేడం గారు.
మనకి organza saris five thousand six thousand అలా ఉంటాయి కదా, అందులో అలా కాకుండా సేమ్ అదే శారీ ఇలా
అవన్నీ చక్క తక్కువలో కాపీస్ అనమాట ఇవన్నీ. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయింది కదా,
ఫెస్టివల్కి ఇలా చాలు అనుకునే వాళ్ళు ఇట్లా తీసుకోండి. ఇందులో కలర్స్ కూడా బాగున్నాయి.
మన దగ్గర జస్ట్ ఇవన్నీ శాంపిల్స్ మేడం గారు. దీనిలో నెంబర్ ఆఫ్ వెరైటీ వస్తుంది. ఇంకా దుపియానా మీద
ఓ దుప్పియానా మీద వర్క్,
వర్క్ వస్తుంది, చక్క బాడీ మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది, ప్రింటెడ్ పళ్ళు, బార్డర్.
ఫుల్ వర్క్ ఉన్నది విత్ బార్డర్ తోటి.
చక్క దీని కాస్ట్ వచ్చేసి two four nine five madam గారు. చక్క దానిలో కలర్స్ కూడా ఉన్నాయి,
ఇది మొత్తం ఇందులో కలర్స్ కూడా లైట్ కలర్స్.
లైట్ డార్క్, చక్క లైట్ అండ్ డార్క్
అడుగున ఇది అటాచ్ చేసినట్లుగా ఉంది కానీ కాదు, ప్రింటెడ్.
ప్రింటెడ్ స్టైల్
సిల్క్ కోటాలో ఇప్పుడు సిల్క్ కోటా ఎక్కువ నడుస్తున్నాయి.
బాగా అసలు ఇప్పుడు ఫెస్టివల్కి మొత్తం ఇదే ఫ్యాన్సీ వెరైటీ, ఫ్యాన్సీ వెరైటీ అంటే చక్క ఫ్లోరల్, కంప్లీట్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
బార్డర్ చూడండి, బార్డర్ బాగున్నది, లేస్ లాగా ఉంది, బాగుంది.
సిక్స్టీన్ నైంటీ ఫైవ్. చక్క దానిలో కూడా కలర్స్, డిజైన్స్,
లేస్ బార్డర్ వచ్చి శారీ అంతా కూడా చెక్స్ వచ్చింది. ఇవి కూడా లైట్ కలర్స్,
అన్ని పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ మనం ఎప్పుడు చూస్తాం కదా.
పిల్లలు కట్టుకున్నా బాగుంటాయండి ఇవి. కొంచెం చిన్న ఏజ్ వాళ్ళు కట్టుకున్నా బాగుంటాయి.
ఇప్పుడు దానిలో కలర్స్
ఈ శారీ ఇలా కన్నా చూసిన దానికన్నా కడితే ఇవి చాలా స్టైల్గా ఉంటాయి అన్నమాట.
ఫ్లోరల్ డిజైన్ ఇది వచ్చేసి చక్క ట్వెల్వ్ నైంటీ ఫైవ్, పన్నెండు తొంభై ఐదు, లైట్ వెయిట్.
చాలా లైట్గా ఉన్నదండి. ఇదిగో ఎంత బాగున్నదో. ఇవి ఆర్గంజా అన్నమాట.
Organza ఆనియన్ పింక్,
పిల్లలకి చాలా బాగుంటాయి ఈ స్టైల్. ఇదిగోండి, చక్క బడ్జెట్లోనూ ఉంటాయి, రిచ్గాను కనిపిస్తూ ఉంటాయండి.
లైట్ వెయిట్లో.
పిల్లలకి ఇలాంటివి తీయండి, చాలా బాగుంటుంది.
ఈవెన్ కలర్స్
ఇదిగోండి, క్లియర్గా అర్థం అవటం కోసం నన్ను చెప్తున్నాను అనమాట.
బార్డర్స్ చూసాం కదా.
ఎన్ని కలర్స్ ఉన్నాయో ఇవి.
చక్క సెమీ రామ్యాంగో.
ఓహో, సెమీ రామ్యాంగో, రామ్యాంగోలో కూడా సెమీలు వచ్చినాయండి.
అది ప్యూర్ ఎటు తిరిగి మనకి మన దగ్గర ప్యూర్ కావాలంటే సెవెన్ ఎయిట్ నుంచి స్టార్ట్ అయ్యిద్ది కదా.
ఎంత బాగుంది. అవునవును,
చక్క సెమీ వస్తుంది, లైట్ వెయిట్, వాషబుల్ అనమాట ఇది కూడా.
ఇది భలే బాగున్నదండి, చాలా బాగున్నది.
ఇదిగోండి దానిలో కలర్స్, లైట్ వెయిట్, బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్.
అసలు కలర్స్ ఐఫీస్ట్ లాగా ఎంత బాగున్నాయండి కలర్స్.
ఇదిగోండి బ్లౌజ్ పీస్
ఓ సేమ్ పళ్ళు లాగానే సేమ్
బ్రొకెట్. పళ్ళు ఏది వచ్చిందో షార్ట్ పళ్ళు అదే స్టైల్ బ్లౌజ్ పీస్.
బ్లౌజ్ చాలా బాగున్నది.
దానిలో కలర్స్.
డార్క్ కలర్స్, అదే చెప్పాను కానీ ఐఫీస్ట్ కలర్స్ అన్నీ నేను కంటికి నిండుగా ఉండే రంగులు. పండుగ అంటే ఇటువంటి శారీస్ కట్టుకోవాలండి, చాలా బాగుంది.
ఇక సంక్రాంతి అంటే తెలియదు ఏముంది మేడం గారు మీకు.
ఇవి ఎంతండి? ఇవి
ఇది వచ్చేసి మనకి పంతొమ్మిది తొంభై ఐదు.
గుడ్, బాగుంది.
చక్క సిల్క్ కోటలో జెరీ కట్ వర్క్. ఇంకా అన్ని పేస్టల్స్ ప్రింట్ షేడ్స్ చూస్తున్నాం కదా, దాని తర్వాత వెరైటీ అనమాట.
కంచి బార్డర్ లాగా. ఇవి కూడా చాలా రిచ్గా ఉన్నాయండి.
కంప్లీట్ వీవింగ్, కలర్ చక్కగా బ్రైట్గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి two two nine five ma'am.
Two two nine ఫైవ్.
ఇవ్వండి దానిలో కలర్స్ డిజైన్స్ ఇంకా చక్క పేస్టల్ కావాలంటే పేస్టల్ షేడ్స్ ఉన్నాయి.
పళ్ళు బ్లౌజ్ ఏమొస్తుందండి వీటికి?
ఇది బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం గారు, ఇది బ్లౌజ్ పీస్.
బ్లౌజ్ జాకార్డ్ లాగా, జాకార్డ్ బ్లౌజ్ లాగా వచ్చేస్తుంది. అది చూడండి ఎంత బాగుందో.
దానిలో
ఇవి కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయి, ఎవరైనా కట్టుకోవచ్చు. పిల్లలు కట్టుకున్నా బాగుంటుంది, మన లాంటి వాళ్ళని కట్టుకున్నా బాగుంటుంది.
అసలు ఈ శారీస్కి ఏజ్ గ్రూప్స్తో సంబంధం ఉండదు మేడం గారు.
అదే
కట్ వర్క్ బార్డర్స్
ఓకే. ఇవి ఇవి ఎంత అయ్యండి?
ఇవన్నీ మనకి two double nine five.
Two double nine five. Okay.
దానిలో అన్ని ఇలా వాటర్ షేడ్స్ వస్తాయి.
ఇవన్నీ కూడా pastel colours.
Complete pastels, dark shades మనం ఎప్పుడు చూసామంటే కనుక pastel match.
అసలు అడుగున వర్క్ చూడండి ఎంత బాగా వస్తుందో. అడుగున Work చూడండి, ఇట్లా మొత్తం cut work, scallop border, cut work, embroidery, మొత్తం శారీ అంతా కూడా ఇట్లా చిన్న బుటీస్ అనమాట.
Cut work scallop border వస్తుంది మనకి చక్కగా, with meenakari, మీనాకారి బుట్ట వస్తుంది. ఇవన్నీ దానిలో చక్కగా complete peach peach and green contrast.
ఇదిగోండి,
మనకి ఇంట్రెస్ట్ ఉంటే చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ట్రై చేయొచ్చు దీనికి. Pure zari Kota style, floral outline work మొత్తం ఫుల్ మీనాకారి వర్క్ వస్తుంది, అవుట్లైన్ వర్క్.
zari Kota style
దానిలోనే అప్లిక్ వర్క్ స్టైల్ అనమాట ఇది. అది ట్రెడిషనల్ బార్డర్ కాదు, ఇది కడీ బార్డర్ వస్తుంది.
వర్క్ ఇది.
ఇదేమో మనకి టూ థౌజండ్ బడ్జెట్లో వస్తుంది, ఇదేమో త్రీ థౌజండ్ బడ్జెట్లో వస్తుంది మనకి.
ఆహా, ఓ
ఇది డోరియా వచ్చి శారీ మొత్తం ఫుల్ మిర్రర్ వర్క్ వస్తుంది.
మిర్రర్ వర్క్, సన్న మిర్రర్.
సింపుల్ కడ్డీ బార్డర్ వచ్చి యా
ఇందులో కలర్స్ ఉన్నాయి.
ఇందులో కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి.
అన్ని వాటర్ షేడ్స్, ట్రెడిషనల్ మ్యాచింగ్ అంటే ట్రెడిషనల్స్ ఉంటాయి.
Okay.
Complete with mirror work వస్తుంది అనమాట.
సో సన్న మిర్రర్స్ తోటి వచ్చిన ఈ శారీస్ కూడా అన్ని కలర్స్ బాగున్నాయి. మీకు లేని కలర్ ఏదైనా సరే తీసుకోవచ్చు. ఇవన్నీ పార్టీ వేరే అండి, ఫంక్షన్ వేరే, హ్యాపీగా కట్టేసుకోవచ్చు.
ఇది complete floral organza,
Organza saris
light weight అనమాట. బ్లౌజ్ వచ్చేసి ప్రింటెడ్ బ్లౌజ్ పడుతుంది. దీని కాస్ట్ వచ్చేసి two double nine five.
ఈ స్టైల్ ఉంటాయి అన్నమాట.
Light weight
ఈ ఈ ఎంబ్రాయిడరీ చూడండి ఎంత బాగున్నదో.
కంప్లీట్ చక్క క్రష్ వస్తుంది, organza crush
Organza with crush
with scallop ఇది కట్ వర్క్ వస్తుంది అనమాట కంప్లీటెడ్గా.
cut work ఎంబ్రాయిడరీ, మొత్తం బుటీస్, ఎంబ్రాయిడరీ బుటీస్ అన్నీ వచ్చింది.
చక్క దానిలో ఇలా కలర్స్ మ్యాచింగ్స్ ఉన్నాయి, డిజైన్స్, బుటా వర్క్, ఇవన్నీ ఇప్పుడు ఫెస్టివల్కి వచ్చిన స్టాక్ అనమాట.
ఈ ఎంబ్రాయిడరీ కట్ వర్క్ తోటి బాగా వస్తాయి అన్నమాట ఈ శారీస్. చాలా బాగున్నాయి. అన్నీ కూడా లైట్ కలర్స్, ఎల్లో ఇటువంటివి కూడా ఉన్నాయి. మనకి లేని కలర్ ఏదైనా సరే చూస్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఫెస్టివల్కి వచ్చిన కొత్త న్యూ ఫ్యాబ్రిక్స్ మేడం గారు, మొత్తం
ఓహో, ఇది ఎంబ్రాయిడరీ అంతా అంతా చెక్స్ వచ్చినాయి.
ఫుల్ బంచెస్ వర్క్. చెక్స్ కూడా వీవింగ్ కాదు, హ్యాండ్ ఎంబ్రాయిడరీ అనమాట అది.
ఓహో, అదే
హ్యాండ్ ఎంబ్రాయిడరీ చక్క బాడీ బార్డర్లో మొత్తం బంచెస్ వస్తాయి.
మీకు ఈ ఈ చెక్స్ అన్నీ కూడా ఎంబ్రాయిడరీనే, ఎంబ్రాయిడరీ చెక్సే.
ఈ చీర చక్క బ్లౌజ్ కూడా మంచి బుటా బ్లౌజ్ పడుతుంది మేడం. ఇదిగోండి చీర బ్లౌజ్తోనే అందం.
ఓహో, ఇదిగోండి బ్లౌజ్ కూడా బాగా వచ్చింది.
ఇదిగోండి బ్లౌజ్ పీస్, బుటా బ్లౌజ్. కలర్ కూడా మంచి రాయల్ లుక్ ఉంటుంది అసలు. షేడ్ చూడండి,
ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట. ఇందులో కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి.
ఇదిగోండి నాలుగు కలర్స్. ఇది కూడా అంత చక్క శారీ మొత్తం ఫుల్ పప్పీ చెక్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్.
చిన్న బార్డర్. ఇది ఎలా ఉందంటే బిన్నీ క్రేప్ లాగా ఉన్నది, అలా ఉన్నది.
బిన్నీ గ్రేప్లో స్మాల్ పైపింగ్ బార్డర్ వచ్చి చూసారా, ఆ స్టైల్ వస్తుంది. పదిహేను వందల కాడి నుంచి త్రీ థౌజండ్ వరకు వస్తాయి వెరైటీస్ దీనిలో మనకి.
ఇదిగోండి,
Two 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 five two six
ఆహా,
two three nine five అలా పడుతుంది. ఫ్యాబ్రిక్ చూసారు అసలు రఫ్ అండ్ టఫ్ ఎట్లా వాష్ చేసిన ఏమవుతుంది అనమాట. ఇది డార్క్ కలర్స్.
ఇది చూడండి ఎంత బాగుంది. కట్టేయచ్చు, ఎలాగైనా ఉతికేయచ్చు, ఇలానే ఉంటాయి అన్నమాట ఈ చీరలు. ఇదిగోండి మంచి ఫాలిన్ క్లాత్ తోటి ఉన్నది.
ఫ్యాన్సీల తర్వాత ఇంకా కొత్తగా ఏంటంటే కనుక ఇది స్కాలప్ బార్డర్ వచ్చి అదే ప్రింటెడ్కి సింపుల్ గోల్డ్ జరీ బార్డర్ కాకుండా సిల్వర్ మ్యాచింగ్తో వస్తుంది వర్క్. కంప్లీట్ ప్రింటెడ్స్ అనమాట. ఇది ఫ్యాబ్రిక్ చూడండి అసలు ఎంత నీట్గా ఉంటుందో.
ఏముంది చీర, ఏమున్నదండి ఇది. ఎంతండి ఇది?
ఇది వచ్చేసి మనకి two four nine five madam గారు.
అవునా, కానీ చాలా రిచ్గా ఉన్నది ఇది.
First fabric
మనకి paper లాగా, ఇదేంటిది టస్సరు, మంచి టస్సర్ లాగా ఉన్నదండి సేమ్.
pure garden silk, pure టసర్లు వస్తాయి చూసారా. ఇవన్నీ అవే కలర్స్ కానీ డిజైన్స్ కానీ.
ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట శారీ అంతా. చాలా లైట్ వెయిట్, ఎవరైనా క్యారీ చేయొచ్చు.
చక్క సిల్క్ ఫీల్లోనే ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఆహా! ఇట్లా వర్క్ వచ్చేస్తుంది.
జస్ట్ ఓన్లీ బార్డర్ వర్కే, మళ్ళీ శారీ మొత్తం ఫుల్ వర్క్ ఉండదు, మళ్ళీ జస్ట్ ఓన్లీ బార్డరే.
శారీ అంతా డార్క్ కలర్ కాబట్టి బాగా కనిపిస్తుంది మనకి.
ఇది two three nine five madam గారు.
ఓకే,
ఇవన్నీ దానిలో ఇంకా కలర్స్ డిజైన్స్
మామూలుగా లైట్ వాష్ చేసేసుకోవచ్చు అంటండి. ఇవి కూడా చాలా బాగున్నాయి, పార్టీ వేర్ లాగా ఉన్నదన్నమాట.
ఇవన్నీ కలర్స్ దానిలో.
ఫుల్ అన్ని డార్క్ కలర్స్ కదా, అన్నీ బాగున్నాయి. Full work sari అంతా
Full work complete only thread వస్తుంది. ఇంకా two double nine five
same thread. ఇదిగోండి, చాలా light ఉన్నదండి.
two double nine five. చక్క శారీ మొత్తం గోల్డెన్ డోరియా వస్తుంది మేడం.
ఓ ఇలాగా చెక్
ఇదిగోండి, జస్ట్ ఇది నేను శాంపిల్ మీకు చూపిస్తాను, శాంపిల్స్ వెరైటీస్ అని చూపిస్తున్నా కదా. బ్లౌజ్ వచ్చేసి ఇలా వర్క్ బ్లౌజ్, రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేసింది మనకి.
రెడీమేడ్గానే బ్లౌజ్ వచ్చేసేస్తుందా? బ్లౌజ్ బాగున్నదండి, బ్లౌజ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇదిగోండి చక్కలా సెల్ఫ్లో కావాలంటే సెల్ఫ్లో, దానిలో ఇంకొంచెం కాంట్రాస్ట్ ఫీల్ కావాలంటే చక్క కాంట్రాస్ట్లో. ఇదిగోండి బ్లౌజ్.
సింపుల్గా ఉంది, బ్లౌజ్ ఏమో హెవీగా ఇచ్చారు.
దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్ సంథింగ్ ఉంటుంది madam, four four nine five.
Work అంతా చూడండి చాలా బాగున్నది.
ఎగ్జాక్ట్ కర్దానా వర్క్ వస్తుంది కంప్లీటెడ్గా. అలా కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ ఉంటుంది, సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ ఉంటుంది, ఇలా ఆర్గంజా కావాలంటే ఆర్గంజాలో కూడా ఉంటుంది వర్క్ మన దగ్గర.
బ్లౌజులో చాలా వెరైటీస్ ఉన్నట్టు.
జస్ట్ నేను శాంపిల్స్ స్టార్టింగ్ వచ్చేసి two double nine five madam గారు బ్లౌజెస్. రెడ్మిల్ బ్లౌజ్ శారీస్ వచ్చేసి టూ డబల్ నైన్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది మన దగ్గర.
ఓకే అండి.
Eleven thousand, fifteen thousand, twenty thousand వరకు ఉంటుంది మన దగ్గర కలెక్షన్ ఇది.
ఇది కూడా ఫుల్ వర్క్ బ్లౌజ్ అంతా కూడా.
శారీ మొత్తం అలా లోటర్స్ ఉంటాయి మనకి.
శారీ అంతా కూడా ఇలా బార్డరు బంచెస్ ఇలా వచ్చింది. ఇది party wear, full party wear.
full Party wear ఇంకా అసలు.
బ్లౌజ్ కూడా ఇలానే వర్క్.
బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్,
ఇదిగోండి, ఇదేమో బ్లౌజ్ వర్క్ కనిపిస్తుంది కదా, అదేమో blouse work, sari అంతా ఈ work.
back side blouse work, చక్క శారీ మొత్తం విత్ స్టోన్ స్కాలప్ బార్డర్ వస్తుంది.
పెళ్లి కూతుళ్ళకి చాలా బాగుంటాయి ఇవి.
మంచి ఆనియన్ పింక్.
పెళ్లి కూతుళ్ళనే ఉన్నదని పిల్లలు రిసెప్షన్కి వాళ్ళ సిస్టర్స్ కట్టుకోవటానికి, కాదు సిస్టర్స్ కట్టుకోవటానికి అట్లా బాగుంటుంది ఇది.
ఇప్పుడు అసలు ఏజ్ గ్రూప్స్తో సంబంధం లేదు కదా మేడం వెరైటీస్. దీని కాస్ట్ వచ్చేసి మనకి eight three nine five.
హాయ్ అండి, hi అండి, హాయ్ అండి. అవునండి, అవునా, thank you అండి, thank you. Full party wear.
ఇదిగోండి Complete designer style అన్నమాట. చక్క బ్లౌజ్ కూడా చూసినట్టయితే కనుక ఫుల్ వర్క్ వస్తుంది.
Wow, blouse చూడండి ఎంత బాగుందో.
చక్క బ్యాక్ సైడ్కి టూ స్లీవ్స్కి వచ్చేసింది అనమాట.
ఓకే,
దీని కాస్ట్ వచ్చేసి నైన్ సిక్స్ సంథింగ్ పడుతుంది మనకి విత్ స్కాలప్.
వర్క్ కూడా అల్కాగా అట్లా లేదు, చాలా చాలా బాగున్నది వర్క్ అంతా కూడా.
నీట్నెస్ కరదాన వర్క్ వస్తుంది.
ఓకే,
కింద మనం చూస్తుందన్న ఫుల్ పార్టీ వేర్ కదా. ఇవన్నీ చక్కగా ఇప్పుడు ఫెస్టివల్కి మనం చేయించాం అనమాట తక్కువలో. ఇంకా కలర్స్ కానీ డిజైన్స్ కానీ చక్కగా డార్క్ అంటే డార్క్, పేస్ట్లు కావాలంటే పేస్ట్లు కావాలంటే పేస్టల్.
ఈ బడ్జెట్లో బాగానే ఉన్నాయి ఈ ప్రైస్లో.
చక్కగా ఇందా మనం టెన్ థౌసండ్లో చూసాం చూసారా స్కాలప్ బార్డరు, అదే స్టైల్ చక్క టూ ఎయిట్ రేంజ్లో.
ఓహో, ఇది చూడండి
చక్క కలర్స్ కూడా ఏంటంటే కొంచెం రేర్ షేడ్స్ వస్తాయి మనకి.
చాలా బాగున్నది.
శారీ మొత్తం నక్షత్ర వర్క్ వస్తుంది.
టూ ఎయిట్ అంట ఇది.
దీని cost two seven nine five madam గారు. ఇవి చక్కగా మన దగ్గర కాస్ట్లీలోనే ఉంటాయి, చక్కగా ఫ్రెండ్లీ బడ్జెట్ కానీ ఫ్రెండ్లీ బడ్జెట్లో కూడా ఉంటాయి.
ఆ! ఆ!
Two seven nine five madam గారు.
sari కట్టుకున్నప్పుడు ఆ! ఇలాంటి శారీ కట్టుకున్నప్పుడు పెద్ద జ్యువెలరీ కూడా ఏమి వేసుకోక్కర్లేదు. పిల్లలు చక్కగా ఇటువంటిది సింపుల్‌గా ఈ శారీ కట్టుకుని లూజ్ హెయిర్ వేసుకుంటే చాలా బావుంటదిది. ఇప్పటి వరకు జిమ్మిచూ శారీసే చూసాం కదా!
దాని మీద వర్కులు చేయించాం, separate works.
ఇది దాని మీద వర్కులు చూడండి. వర్క్ విత్ ఆహ్, మళ్ళీ mirror work.
Mirror duplicate mirror వస్తుంది, ఒరిజినల్ మిర్రర్ కాదు మేడం గారు. మళ్ళీ చక్కగా లైట్ వెయిట్ వాషబుల్ ఉంటుంది అనమాట వెరైటీ
అదండి లైట్ వెయిట్. ఇది మెయింటెనెన్స్ ఫ్రీ, కట్టడం ఫ్రీ. ఇస్త్రీలు, కట్టరాలు ఏమీ అక్కర్లేదు. ఎలా కడితే అలా ఉంటాయి ఇవి. అంతే.
షేడ్స్ అనమాట. ఇవన్నీ డై అండ్ డై వస్తుంది, light and dark matching.
ఆ!
Two thousand రేంజ్లో వచ్చేస్తుంది వెరైటీ ఇది.
ఓహ్!
శారీ మొత్తం కంప్లీట్ స్టోన్ వర్క్ వస్తుంది మేడం.
అన్నీ ఇలా షేడెడ్ లాగా.
Light and light and dark వస్తుంది అనమాట.
Light and dark.
స్టార్టింగ్ కదా అన్నాను కదా అని ప్యూర్ పట్టు అనేసి వస్తారు. మరి ప్యూర్ పట్టు కాదు మనకి, చక్క పావడాస్కి కానీ, చక్క పెద్ద పట్టు చీర తీసిన చిన్న పట్టు చీర కింద కానీ, అలా కొంచెం కొత్తగా కావాలి ట్రెండీ షేడ్స్ అంటే కనుక కంప్లీట్ పేస్టల్ షేడ్స్ వస్తాయి దీనిలో కూడా మనకి.
ఆ! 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 అలాగా బావుంది. మనం చెబితేనే తెలుస్తది. ఇది ప్యూర్ కాదు అన్నట్టు. <chuckles> ఆ!
ఇవన్నీ జస్ట్ శాంపిల్సే మేడం. దీనిలో స్టార్టింగ్ వచ్చేసి మనకి టూ టూ నైన్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుద్ది.
ఓకే. ఆహా!
చక్క దానిలో ఫుల్ మీనాకారి వర్క్,
ఓకే అండి. ఇవి ఇప్పుడు పిల్లల లంగా ఓణీలు అలా కుట్టించుకోవటానికి వాటికి బావుంటాయి.
చక్క బాడీ మొత్తం ఫుల్ మీనాకారి వస్తుంది.
చాలా బావుంటది.
టూ సిక్స్ నైన్ ఫైవ్ ఈ కలెక్షన్ అయితే కనుక.
ఓకే.
దాని తర్వాత ఆప్షన్ చక్క సాఫ్ట్ అనమాట ఇది.
ఆహా! సాఫ్ట్ ఉంది.
చక్క ప్యూర్ వలకలం సిల్క్ వస్తుంది, చక్క సాఫ్ట్.
ఆహా!
ఇది వచ్చేసి మనకి త్రీ టూ నుంచి స్టార్ట్ అయ్యింది మనకి వెరైటీ. మూడు వేల రెండు వందల కాడి నుంచి ఐదు వేల దాకా వస్తాయి వెరైటీస్ మొత్తం.
ఓహో! ఆహా! ఇలాగ.
చూడండి బార్డర్ ఎంత కంఫర్టబుల్గా ఉంటుంది, మరి జరీలాగా బిగుసుగా ఉంటాం. శారీ మొత్తం ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది, సారీ బుటా మీనా బుటా వస్తుంది.
ఇదిగోండి. ఇలాగ బుటా వర్క్. మొత్తం శారీ అంతా బుటా వర్క్ వచ్చింది.
పళ్ళు రిచ్ వస్తుంది, పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ పీస్.
ఆ! ఓకే. ఓకే అండి.
ఇది ప్యూర్ పట్టు వస్తుంది మనకి.
ఓ ఓకే అండి.
ఫోర్ ఫోర్ నైన్ ఫైవ్ అలా పడుతుంది మనకి. శారీ మొత్తం మీరు చూసినట్టయితే కనుక ప్యూర్ ఇక్కత్ డిజైన్ వస్తుంది కంప్లీటెడ్గా.
ఆ!
ఈ లైట్ వెయిట్ కావాలి, కొంచెం పేస్టల్ షేడ్స్ అంటే ఇట్లాగా.
హ్మ్.
దీనిలో మనకి సిక్స్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి, టెన్ వరకు వస్తాయి కలెక్షన్ దీనిలో కూడా.
ఓకే.
ప్యూర్ విన్నర్ లాగా బుటా మేడం గారు.
ఈ పట్టు బావున్నది. ఆ! పట్టు చాలా బావున్నది ఇది. ఇవి సిక్స్ చేంజ్ నుంచి ఉన్నాయంటండి. బావున్నాయి ఈ పట్టు చీరలు కూడా.
దాని తర్వాత ఆప్షన్ వచ్చేస్తే కనుక నైన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి నైన్ టెన్. ఇక కంచిలోనే డబల్ వర్క్ నేతలు వస్తాయి ఇవన్నీ మనకి.
ఆహా! హ్మ్.
చక్క దానిలో కాంట్రాస్ట్ కుట్టు బోర్డర్ కావాలంటే కనుక కుట్టు బోర్డర్. ఇవన్నీ శాంపిల్సే మ్యామ్.
ఆహా!
జస్ట్ మీరు క్వాలిటీ టచ్ చేద్దాం సార్, క్వాలిటీ రకాలు చూపిస్తున్నాను నేను మీకు ఒకసారి.
ఇది చూడండి. ఇదో ఇది చాలా బావున్నది.
Fourteen thousand nine ninety five పడుతుంది కాస్ట్ అది.
ఇదిగోండి. డిజైనర్ శారీ లాగా చాలా బావున్నది ఇది. ఆ!
చూడండి డబల్ నేతలు వస్తాయి అనమాట ఇవి. ఇంకా ఇవన్నీ మనకి ట్వెల్వ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు వచ్చే నేతలు అనమాట.
ఆహా! ఓకే అండి.
Light and dark and light and dark matchings.
రెడ్డిష్ గోల్డ్ అనమాట.
Gold and ఇది డిఫరెంట్గా ఉన్నది.
చక్క బాడీ మొత్తం ఫుల్ జామెట్రికల్ డిజైన్ వస్తుంది.
ఇది ఆ స్టైల్ ఎక్కడా చూడలేదు. సన్న చెక్స్, శారీ అంతా సన్న చెక్స్ ఉన్నది. వావ్, ఈ కలర్ బాగున్నది.
బాడీ మొత్తం complete silver issue with water shade అనమాట.
ఆ,
చిక్క బాడీ మొత్తం టిష్యూ పట్టు, కంచి పాడియా వస్తుంది వెరైటీ.
ఓకే. పాడియా, కంచి పాడియా. ఓకే అండి. ఇవి ఇవి ఎంత అయ్యండి ఇవి?
ఇవన్నీ మనకు వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుద్ది.
మ్మ్.
మనం చూసే చీర అయితే కనుక twenty two thousand nine ninety five, twenty four thousand nine ninety five అలా పడుతుంది మనకి అయితే.
ఇది ఓకే అండి.
సో వచ్చేసి మనకి forty nine thousand nine ninety five పడుతుంది.
మాస్టర్ వీవింగ్ అంట. పళ్ళులో కూడా డిఫరెంట్గా వేసి ఉన్నది.
ఫుల్ లతల వర్క్ వస్తుంది, ప్యూర్ మీనాకారి.
ఇదిగోండి, మనకి ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అవబోతోంది కాబట్టి ఆ, స్టార్ట్ అయ్యండి పట్టు.
నెక్స్ట్ ఫెస్టివల్ అవగానే ఏముంది మేడం, వెడ్డింగ్ సీజనే కదా, ఇవన్నీ చక్కగా. ఇవైతే కనుక కంప్లీట్ వెడ్డింగ్ కలెక్షన్ మేడం గారు.
ఓకే.
ట్వంటీ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట.
ఆ,
Twenty to thirty, thirty to fifty, ten to fifteen, ఇక అలా వస్తుంది కలెక్షన్ మొత్తం.
ఆ. ఓ, ఆ, ఇంకా అలా మొత్తం అన్నమాట.
ఇక అలా అలా మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసి టూ టూ నుంచి స్టార్ట్ అవుతుంది వస్తాయి మేడం గారు. ఇక టెన్ వరకు సార్ షేడ్ చూసారా, అంత అవన్నీ ఫాస్ట్ షేడ్స్ అనమాట.
సిక్స్ నుంచి టెన్ వరకు ఉన్న వెరైటీస్ పట్టు. ఆ,
కలర్ చాయిస్ కానీ డిజైన్స్ కానీ అవన్నీ మనకి టెన్ టు ఫిఫ్టీన్ రేంజ్లో వస్తాయి కలెక్షన్. ఇది మంగళగిరి పట్టు మీద ప్రింట్స్,
ఆ. ఇది border, బార్డర్లెస్ శారీ చూడండి ఎంత జవజవలాడుతూ ఉన్నది.
border border less అది
బిన్ని క్రేపుల్లాగా ఉన్నాయండి
ఉంది. బాందిని కంచి బోర్డరు
ఇవన్నీ కూడా మనకి ఆ ప్రైస్ అయినా టూ టూ.
టూ టూ నుంచి స్టార్ట్ అవుతాయి. త్రీ థౌజండ్ త్రీ ఫైవ్ వరకు వస్తాయి మనకి రకాలు ఇవన్నీ.
ఓకే అండి. ఓకే. మంగళగిరిలో బాందిని. బా, ఇది ఎంత లైట్గా ఉన్నదో ఈ శారీ. టూ ఫోర్ బాగున్నది.
మనం ప్యూర్ భాగల్పూర్లో ఉన్నాయి కదా మేడం గారు, చక్క అదే స్టైల్ అనమాట.
ఆ,
ఇది కూడా వెరైటీ. ఇది వచ్చేసి మనకి ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ అమ్ముతాం కదా, ఇది తక్కువగా ఇప్పుడు ఫెస్టివల్ టైంలో చేయించిన వెరైటీ అనమాట.
ఆ.
టూ టూ నైన్ ఫైవ్ అలా పడుతుంది మనకి వెరైటీ. భాగల్పూర్లో తీసుకున్నారు పశ్చిమ జూట్లో, చక్క దానిలో కాపీ చేయించి దానిలో కలర్స్ మేడం గారు.
ఇదిగోండి. ఓహో, ఎన్నెన్ని.
ఇదిగోండి అవే
ఓకే
క్లాత్ వీడు కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది మీకు. అన్నీ మనకి కంచి కాటన్లో వెరైటీస్ మేడం గారు. ఇది కూడా అంతే, మనకి సిక్స్టీన్ నైంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి త్రీ థౌజండ్ వరకు వస్తుంది వెరైటీ మనకి.
ఓకే ఓకే. ఆహా. ఓకే.
ఇది దానిలో చక్కగా ఓపెన్ బార్డర్ బంచెస్, ఇదిగోండి ప్యూర్ జామ్దాని కాటన్ వస్తుంది
జామ్దాని ఇప్పుడు బాగా నడుస్తుంది, ఇప్పుడు బాగా నడుస్తూ ఉన్నది జామ్దాని శారీస్.
పద్నాలుగు తొంభై ఐదు. దానిలో కూడా కలర్స్ ఆప్షన్ ఉంది మీకు. ఇదిగోండి దానిలో కలర్స్ చూసుకుంటే కనుక ఇదిగోండి అసలు దానికి కూడా సంబంధం ఉండదు అనమాట షేడ్స్. ఇవి కూడా
ఇది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా బుట్టీస్ వచ్చింది.
శారీ మొత్తం ఫుల్ మీనాకారి వస్తుంది మేడం గారు.
అబ్బా, బాగున్నది. ఇదిగో ఇదిగోండి శారీ అంతా ఇది నేతే, ప్రింట్ కాదు.
శారీ మొత్తం బుటా వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ బుటా వస్తుంది మీకు. ప్యూర్ జామ్దాని కాటన్ సరే, ప్యూర్ ఇటాలియన్ క్రేప్ అని ఫోర్ సిక్స్ నైన్ five.
ఆ, ఇటాలియన్
చూడండి అసలు క్లాత్ ఫీల్ చూడండి.
శారీ.
ఇక గుంటూరు అంటే మీకు తెలియదు ఏముంది మేడం గారు, ఎంప్లాయీ చాయిస్ ఎక్కువ, వాళ్ళు చక్కగా డైలీ యూస్కి కావాలి, ఫీల్ చక్కగా గుడ్ ఫీల్ ఉండాలి.
శారీస్ చాలా ఇలా ఎంత బాగున్నదోనండి. ఇదిగో.
ఇదిగోండి, ఇవన్నీ చక్క దానిలో రంగులే మేడం గారు.
ఇవన్నీ కూడా ఇటాలియన్ క్రేప్.
దానికి కూడా సంబంధం ఉండదు. ప్యూర్ ఇటాలియన్ క్రేప్ అన్నీ మనకి పదహారు తొంభై స్టార్ట్ అవుతాయి వర్కులు.
ఆహా! వర్క్ శారీస్ అన్నీను.
పదహారు తొంభై ఐదు కాడ నుంచి ఫైవ్ సిక్స్ థౌసండ్ వరకు వస్తాయి రకాలు. చూడండి, అసలు ఉదానికి కూడా సంబంధం ఉండదు మీకు.
ఓకే. Okay.
Complete full cut work, readymade బ్లౌజులు.
ego. చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో.
ఇదిగోండి, ఏక్తారా సిల్క్.
ఆహా!
లాస్ట్ టైం మనం ప్యూర్ పట్టులో ఏక్తారా సిల్క్ చేసాం కదా, చక్క దానిలో తక్కువలో కాపీ అనమాట ఈ ఫెస్టివల్కి.
ఆహా! అలాగా అండి. ఇవి ఎంతయ్యండి?
చక్క దానిలో స్కాలప్ బోర్డర్ కంటే స్కాలప్ బోర్డర్ ఉంటుంది, ట్రెడిషనల్ ట్రెడిషనల్ ఉంటుంది.
హ్మ్.
ఇది మనం ఫోర్ ఫోర్ నుంచి స్టార్ట్ అవుద్ది మేడం గారు.
ఓకే.
ఇదిగోండి, ఇది స్కాలప్ బోర్డర్ వస్తుంది.
అబ్బా! ఇట్లండి. భలే బాగున్నాయి ఈ శారీస్.
ఇదిగోండి, దానిలో డిజైన్స్ ఇవన్నీ కం ప్యూర్ డోలా సిల్క్స్ అనమాట ఇక స్టార్టింగ్.
ఫ్యాన్సీ వెరైటీస్. ఓకే. ఆ!
అది కూడా అంతే, టూ టూ నుంచి స్టార్ట్ అవుతాయి.
చాలా ఆ!
చక్క దానిలో వీవింగ్లు కావాలంటే వీవింగ్లు,
ఓకే అండి.
కంప్లీట్ చక్క స్కర్ట్ బోర్డర్ డిజైన్స్, ష్రూమ్ కలంకారీ.
ఇవేంటియండి? ఇ ఇవేం చీర ఇది? మష్రూములో కలంకారీ. డిఫరెంట్‌గా ఉన్నది.
దానిలో చక్క బోర్డర్ చాలా గ్రాండ్గా ఉంటుంది అనమాట శారీ.
ఇవి ఎంతయండి? Three four.
Three four three four nine five.
అట్లా party ఆ! పార్టీస్‌కి బావుంటుంది.
Prints photos ఎప్పుడు చూస్తే కొత్తగా అంటే కొత్తగా.
ఓకే.
ఇవన్నీ ఫ్యాన్సీ రకాలు మేడం గారు. మన పదిహేను వందల నుంచి మొదలైపోయి త్రీ థౌజండ్ వరకు వస్తాయి రకాలు మొత్తం.
హుహు. ఓకే అండి.
ఇది కంప్లీట్ అయ్యి వచ్చేసాం మనం పెట్టుబడి కౌంటర్ కాడికి వచ్చేసాం.
ఇక పెట్టుబడివి. ఓకే అండి.
ఈ స్టార్టింగ్ వచ్చేసి మనకి నాలుగు తొంభై ఐదు కాడి నుంచి మొదలవుతాయి మనకి.
ఆ!
అన్ని రకాల రేట్లు ఉంటాయి అన్నమాట. Pure డోలా సిల్క్స్, ప్రింటెడ్స్.
okay. హ్మ్. ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ మనకి ఐదు తొంభై ఐదు కాడి నుంచి ఆరు తొంభై ఐదు, ఏడు తొంభై ఐదు, చక్కదానికి కూడా సంబంధం ఉండదు అనమాట.
హ్మ్.
పదకొండు తొంభై ఐదు, పన్నెండు తొంభై ఐదు.
బావున్నది. హ్మ్.
ఇంకొంచెం దానిలో డైలీ యూస్ కావాలి బాబు మనకి చక్కగా డోలాలో అంటే ఇలాగ.
ఏ five ninety five. Five five ninety five లాగా లేవివి. ఫిఫ్టీన్ హండ్రెడ్ శారీస్ లాగా ఉన్నాయండి.
ఇదిగోండి, మన దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్లో కూడా కలెక్షన్ ఉంటుంది ఆల్రెడీ.
మెటీరియల్ చాలా బాగున్నది. క్లాత్. ఆ! అబ్ ఇవి అదే.
ఐదు వందల్లోనే ఇవ్వగలము, పదిహేను వందల్లో ఇవ్వగలము కలెక్షన్ మన దగ్గర.
ఇదిగో ఇవి చూడండి ఎంత బాగున్నాయో.
ఇవన్నీ అరేంజ్ చేసి చూడండి. పద్నాలుగు తొంభై ఐదు చూడండి, చీర ఎంత బాగుంటుంది. దానిలో కూడా కలర్స్ ఆప్షన్ ఉంటుంది ఇంకా.
ఆ! అదే కాదు, ఇది పద్నాలుగు తొంభై ఐదు, అదేమో ఐదు తొంభై ఐదు అనుకుంటా.
ఐదు తొంభై ఐదు.
అసలు ఎంత బాగున్నాయి చూడండి.
ఇవన్నీ కలెక్షన్ అయ్యాయి మేడం గారు.
ఓకే.
కంప్లీట్ ప్యూర్ డోలా సిల్క్స్ అనమాట. డైలీ రఫ్ అండ్ టఫ్ ఎలా వాష్ చేసినా ఏమవ్వదు. ఇంకా
ఓకే. ఇంకా ఆ!
ఒక స్పెషల్ ఉంది మేడం గారు.
హ్మ్.
చిక్క చీర కంప్లీట్ వీవింగ్ కదా, పళ్ళు ప్యూర్ పైతానీ పళ్ళు వస్తుంది.
హ్మ్.
బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్.
హుహు.
ఇదిగోండి, వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఓహ్! Work blouse తోటి.
Five ninety five.
ఏంటిది ఫైవ్ నైంటీ ఫైవా?
భలే బాగున్నాయండి.
Five forty five sorry with blouse embroidery blouse వస్తుంది, work Blouse.
Five forty five అంటే blouse ఏమో work blouse. Okay, nice, బాగున్నాయండి. కాస్ట్లీలో చూసాం ఈ శారీస్.
కాస్ట్లీలో చూసాను చూసారా, చక్కగా కంప్లీట్ బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ అనమాట దానికి.
ఓహో,
దానిలో అది జస్ట్ శాంపులే కాదు మేడం, నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి దానిలో. Seven ninety five only.
అంతేనా? బాగున్నది మెటీ ఇది కూడా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగున్నదండి.
చాలా కంఫర్టబుల్గా ఉంటుంది మీకు అసలు. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది
మంచి జార్జెట్ లాగా ఉన్నది, భలే డిజైనర్ శారీస్ లాగా ఉన్నాయి కూడా. ప్రైస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి, బాగున్నాయి.
దీనిలో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది, అదిగోండి ఇవన్నీ కలర్సే.
ఓహో, ఇవన్నీ కలర్సా అందులో? గుంటూరు సఖీలో శారీస్ నచ్చినాయి, ప్రైసెస్ కూడా నాకు బాగా నచ్చినాయి. సంధ్యారమ్యకి శారీస్ తీసాను అనమాట అండి. నేనేం తీసాను అన్నది ఇంటికెళ్ళి చూపిస్తాను. మీకు షాపు వివరాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఒకసారి చెక్ చేసేయండి. ఈరోజుకి ఇదేనండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.